హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. Union Bank of India debit card అంటే ఏటీఎం కార్డు కోసం మీరు బ్యాంక్ కూడా వెళ్ళవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు మీ మొబైల్ ఈ విధంగా మీరు నెట్ ఓపెన్ చేసి మీరు డైరెక్ట్గా Union Bank debit card apply online click చేస్తే ఈ విధంగా సైట్ వస్తుంది. Union Bank debit card apply అని క్లిక్ చేస్తే మనకి సైట్ వస్తుందన్నమాట. ఆ సైట్ క్లిక్ చేసిన ఒకసారి వెరిఫై చేసుకోండి. unionbankofindia.bank.in ఉంటుందన్నమాట. ఇదివరకు అయితే .co.in ఉండేది, ఇప్పుడైతే మాత్రం సైట్ మారిందన్నమాట. ఇలాగ మనకి పైన ఉంది మనకి డెబిట్ కార్డు అప్లికేషన్ అప్లై ఉంది కదా, పైన ఉంది మనకి. కానీ ఒకసారి కిందకు ఒకసారి స్క్రోల్ చేసి మీకు మిగతా ఆప్షన్ చూపిస్తుంది అనమాట. పైన మనకి డైరెక్ట్గా డెబిట్ కార్డ్ అప్లికేషన్ ఉంది కదా, ఇలాగా online debit card application apply now click చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ప్రొసీడ్ క్లిక్ చేయాలన్నమాట. అంటే మనకి అనదర్ వెబ్సైట్కి వెళ్తుందని చెప్తుంది. అంటే ఇదివరకు మనకి .co.in ఉందన్నమాట వెబ్సైట్ మనకి. దాని చివరి ఇప్పుడు మనకి .bank.in మారిందన్నమాట. డొమైన్ మారింది కాబట్టి ఇలా చూపిస్తుంది మనకి. ఇక్కడ ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఇదేమో పైన ఆల్రెడీ డెబిట్ కార్డ్ అప్లై చేసిన వాళ్ళు డైరెక్ట్ స్టేటస్ తెలుసుకోవచ్చు ఆన్లైన్లో పెట్టిన తర్వాత. కింద డైరెక్ట్గా అప్లై ఒకటి ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మనం మన అకౌంట్ నెంబర్ 15 అంకెలు కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. మన అకౌంట్ 15 అంకెలు కూడా ఎంటర్ చేసి ఇక్కడ నేనైతే డమ్మీగా మీకు చూపిస్తున్నాను. ఇది రాంగ్ అకౌంట్ నెంబర్ అన్నమాట. ఇక్కడ మనకి క్యాప్చా అంటే 10 - 9 అంటే 1 కాబట్టి ఏ విధంగా అయితే ఆ విధంగా ఎంటర్ చేసి ఇక్కడ వ్యాలిడేట్ అకౌంట్ క్లిక్ చేస్తే ఏ విధంగా వస్తుంది మనకి. మన మొబైల్కి ఓటీపీ వస్తుందన్నమాట. మన మొబైల్కి వచ్చిన ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి మీరు కింద మనకి సబ్మిట్ క్లిక్ చేస్తే కనుక మరలా మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం అన్నమాట. ఇలా పైన అకౌంట్ నెంబర్ కింద ఓటీపీ ఎంటర్ చేస్తే సబ్మిట్ చేయాలన్నమాట. సబ్మిట్ చేస్తే కనుక ఈ విధంగా వస్తుంది మనకి. ఇక్కడ ఎంటర్ నేమ్ అంటే మన ఏటీఎం కార్డు మీద అంటే డెబిట్ కార్డు మీద పేరు ఏ విధంగా అయితే రావాలో ఆ విధంగా మనం పేరు ఎంటర్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా ఎంటర్ చేసుకోవచ్చు అన్నమాట. నిక్ నేమ్ ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే రాజు సోము ఎంటర్ చేస్తున్నాను, మా వాడి నిక్ నేమ్ అన్నమాట ఇది. అలా కింద మన అకౌంట్ నెంబర్ చూపిస్తుంది. అలాగే బ్రాంచ్ అడ్రస్ అంటే మన బ్రాంచ్ అడ్రస్, అలాగే హోమ్ అడ్రస్ చూపిస్తుంది మీకు. హోమ్ అడ్రస్ ఒకసారి వెరిఫై చేసుకుని డైరెక్ట్గా హోమ్ సెలెక్ట్ చేసుకోండి. హోమ్ సెలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా మనకి ఇంటికి వస్తుందన్నమాట కార్డు. ఇక్కడ కార్డు టైప్ అయితే నేను రూపే సెలెక్ట్ చేశాను అనమాట. ఇక్కడ సబ్మిట్ చేస్తే కనుక డైరెక్ట్గా మనకి కార్డు అప్లై అయినట్టు మనకి ఈ విధంగా మెసేజ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీ డౌట్స్ని తెలియజేయండి. Thanks for watching. Please support Satyam Akula for you. Take care. Bye bye. Jai Hind.